నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్, సాయిబాబా నగర్, నంద్యాల నందు 11వ వార్షికోత్సవ యోగా సెలబ్రేషన్స్ జరుపుకోవడానికి ఎంతగానో సంతోషిస్తున్నాం. అందరూ విచ్చేసిన దాన్ని బట్టి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మన నంద్యాల ప్రముఖులందరూ, మరి టీడీపీ తరపు నుండి, మరి బీజేపీ తరపు నుండి, మరి ఎంఈఓ ఆఫీస్ నుండి, ఆర్టీసీ ఆఫీస్ నుండి వచ్చిన పెద్దలు, ప్రముఖులందరికీ పేరు పేరున మేము నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాము. ఈ 11వ వార్షికోత్సవ యోగా సెలబ్రేషన్స్ యొక్క విశిష్టత ప్రతి ఒక్క విద్యార్థికిను, ఉపాధ్యాయులకి, మరి ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరికీ మేము తెలియజేసి వారిని ఏ విధంగా వారు పౌష్టికంగా లేకపోతే మానసికంగా దృఢంగా ఉండాలి, రోజు వారి ఆరోగ్యాన్ని ఎట్లా పెంపొందించుకోవాలి అనే విశేషను మేము ఒక వెన్యూగా దీన్ని ఇవ్వడాన్ని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాము. వచ్చిన వారందరికీ మా కృతజ్ఞతలు.
గుడ్ మార్నింగ్, నమస్కారాలు. ఈరోజు ఈ నారాయణ ఇన్స్టిట్యూషన్లో మమ్మల్ని పిలిచినందుకు చాలా సంతోషం. స్వార్థం కూడా ఉంది ఇక్కడ. యాక్చువల్గా ఇక్కడ వచ్చిన తర్వాత పర్సంటేజ్ ఆఫ్ ఫిట్నెస్ ఎంత ఉందని తెలుసుకోవడానికి ఒక అవకాశం దొరికింది నాకు. నేను మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అందరికంటే కూడా వయసులో పెద్దవాడిని అనుకుంటున్నాను. నా వయసు 75 సంవత్సరాలు. మీకు మిగతా స్టేజ్ పైన ఉన్న వాళ్ళు కూడా అడిగినాను, 75 ఎవరు కనపట్లేదు, మీరు అందరూ కూడా అందరికంటే నేను వయసులో పెద్ద అనిపించింది. తర్వాత నేను ఈ యోగాలు చేస్తానా లేదా అని కొద్దిగా భయం వేసింది మొదట్లో. తర్వాత అంటే నా స్వతహాగా నేను ఇంట్లో కూడా చేసుకునే అలవాటు ఉంది కొద్దిగా. ఎక్కడ నేను గురువు దగ్గరికి వెళ్ళలేదు, ఇది డాక్టర్, నేను చిన్నపిల్లల వైద్యుని కాబట్టి నేను కొద్దిగా స్వతహా ఇంట్లో చేసుకునే అలవాటు ఉంది కాబట్టి దాదాపు నేను 80 నుంచి 90% వరకు నేను చేసినానని ఒక తృప్తి ఉంది. తృప్తి కాదు, దానివల్ల నాకు మనస్థైర్యం దొరుకుతుంది. నా ఆరోగ్యంగా ఉన్నానంటే మనం మనస్సు మన ధైర్యం ఉన్నట్లయితే ఇంకా కొన్నాళ్ళ పాటు మనం ఇంకా బాగుంటామనే ఒక ఆలోచన కూడా, ఒక ధైర్యము ఇవన్నీ వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది మనకి. ఆ విధంగా చేయడానికి ఈ ప్రోగ్రామ్ చాలా దోహదపడింది. తర్వాత ఇంకా మెడికల్గా చెప్పాలంటే చాలా ఉన్నాయి, గంట సేపు చెప్పొచ్చు, ఇక్కడ టైం కూడా లేదు, ఎండలో ఉన్నాం మనం అందరము. కానీ 2-3 విషయాలు చెప్తాను. ఒకటి ఏంటంటే ఈ యాక్చువల్గా రెస్పిరేటరీ డిజీజెస్ ఉన్నాయి, మళ్ళీ వైటల్ కెపాసిటీ అని ఉంటుంది. మన లంగ్ కెపాసిటీని వైటల్ కెపాసిటీ అంటారు. మీరు లంగ్ కెపాసిటీలో ఎప్పుడైతే పెంచుకుంటారో దానివల్ల మన ఆక్సిజనేషన్ బాగా జరుగుతుంది. అంటే ఎప్పుడైతే మన శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసం మీరు ప్రాణాయామం ఇవన్నీ ఎక్సర్సైజ్ చెప్పారు కదా, దానివల్ల మన లంగ్ కెపాసిటీ వైడన్ బాగా పెరుగుతుంది. పెరగడం వల్ల ఈ బ్లడ్లో ఉన్న బ్లడ్లో యొక్క ఆక్సిజన్ శాచురేషన్ పెరుగుతుంది. ఎప్పుడైతే ఆక్సిజన్ శాచురేషన్ పెరుగుతుందో మన సెల్స్ కూడా ఈ ఆక్సిజన్ మన బ్లడ్ ద్వారా పోతుందని మీకు అంతా తెలుసు, స్టూడెంట్స్ అందరికీ కూడా. కాబట్టి దానివల్ల ఆక్సిజనేషన్ ఎక్కువగా బాగా ప్రక్రియ జరుగుతుంది, మెటబాలిజం బాగా జరుగుతుంది. కాబట్టి మన యొక్క లాంగివిటీ ఆఫ్ లైఫ్ కూడా పెరగడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. తర్వాత మీరు అన్ని చాలా ఆసనాలు ప్రతి దానికి కూడా ఒక్కొక్క యొక్క విశిష్టతమైన ఉపయోగం ఉంది ప్రతి దానికి. మీకు మోకాళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులకి ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ కామన్ ప్రాబ్లం ఈ మధ్యకాలంలో ఎక్కువగా మేము చూసేది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఎక్కువగా వస్తుంటారు. నాకు మెడల నొప్పులు, భుజాల నొప్పులు, ఏళ్ళు తిమ్మిళ్ళు పడుతున్నాయి, కాళ్ళు తిమ్మిళ్ళు పడుతున్నాయి. ఎందుకంటే ఈ ప్రెషర్ సిమ్టమ్స్ అంటారు. ఎప్పుడైతే మెడ ముందుగా ఈ మధ్యకాలంలో మనం అంతా గమనించుంటాము, ఈ సెల్ ఫోన్ కల్చర్ ఒకటి, తర్వాత టీవీ కల్చర్ ఒకటి, మన సిస్టమ్ ముందు కూర్చోవడం ఇది ఎక్కువ కామన్ అయిపోయింది. ఎస్పెషల్లీ ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం కూడా బాండెడ్ లేబర్స్ కదండి వాళ్ళంతా. వాళ్ళు గంటల గంటలు కూడా ఒకటే పోస్చర్లో కూర్చొని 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 సాయంత్రం వేళ లోపల వాళ్ళంతా అలసిపోతున్నారు, మెంటల్ ఫెటీగ్ వస్తుంది, ఈ విధంగా సమస్యలు వస్తున్నాయి. అలాంటి వాళ్ళకి ఈ యోగా ఎక్సర్సైజ్ చేయడం వల్ల చాలా ఉపయోగపడుతుందని కూడా నా భావన. కాబట్టి ఇవన్నీ మనం చేసుకుంటుంటే తర్వాత ఇంకోటి ఏమిటంటే మీరు ఈ అనులోమం వినులోమం కపాలపాటి అనేది వండర్ఫుల్ ఎక్సర్సైజ్ అండి. ఆ కపాలపాటి చేయడం వల్ల రోజు నేను కూడా చేసే అలవాటు ఉంది. ఆ కపాలపాటి ఉదయాన్నే చేసినట్లయితే మన కడుపులో ఏదో గ్యాస్ ఉంది, అదంతా బయటకు పోతుంది, అదంతా బయట కొట్టేస్తున్నాం అన్నప్పుడంతా. అదేవిధంగా మీరు ఎవరికైతే రెస్పిరేటరీ డిసీజ్ ఉంటాయి, ఎక్కువ జలుబు ఈ మధ్య కామన్ ఎక్కువైపోయింది, ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఎక్కువగా జలుబు దగ్గు ఇవన్నీ ఎక్కువగా కామన్ అయిపోతున్నాయి. అవి వాటి నుంచి ఉపశమనం పొందాలంటే కంపల్సరిగా ఈ అనులోమం అని ఉంది కదా, ముక్కుతో పీల్చడం వదలటం ఇవన్నీ చేయడం వల్ల మీరు ఎప్పుడైతే లోపలి శ్వాస తీసుకున్న తర్వాత కొద్దిసేపు శ్వాస లోపల పెట్టడం వల్ల అది వేడవుతుంది. ఆ వేడిని ఎప్పటి నుంచి ఆ వేడి ఏంటి మీరు ఫోర్స్డ్ ఎగ్జైల్ చేసినప్పుడు ఆ వేడికి ఫోమెంటేషన్ లాగా వచ్చి త్రోటు, ఈ బ్రాంకస్, త్రోటు, నోస్టిల్స్ ఇవన్నీ కూడా ఆ జలుబు కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. ఇది వెరీ గుడ్, వెరీ మెడిసిన్స్. ప్రతిదానికి ఏ మెడిసిన్ అయినా ఎక్కువ డోసులు వాడితే పాయిజన్. కాబట్టి మీరందరూ కూడా చిన్న వయసులో నుంచి కూడా ఇది అలవాటు చేసుకున్నట్లయితే ఈ జలుబు రుగ్మతలు కానివ్వండి, ఈ పోస్చరల్ డిఫెక్ట్స్ కానివ్వండి, వీటిని కూడా మనం తప్పించుకోవడానికి చాలా ఉంటుంది. చెప్పాలంటే చాలా ఉన్నాయి. డైట్ గురించి చెప్పడానికి నేను చాలా సంతోషపడతాను, కానీ ఇది ఆ సమయం లేదు. డైట్ అన్నిటికంటే కూడా మీరు ఎక్సర్సైజ్ చేయాలి, డైట్ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. దాటికి డైట్ని కంట్రోల్ చేసుకోవాలంటే నాలుకని కంట్రోల్ చేయాలి. నాలుగు వాడిది మహా చెడ్డ నోరు అంటారు మీరంతా. ఇది యాక్చువల్గా మనం సైంటిఫిక్గా చెప్పడానికి కూడా అవకాశం ఉంది. మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
యోగా డే జరుపుకోబోతున్నాం 21వ తేదీ. దీన్ని ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున కొన్ని లక్షల మంది పార్టిసిపేట్ చేసేటట్లు గవర్నమెంట్ అందరినీ కూడా మోటివేట్ చేస్తుంది. ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలందరినీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి కావాల్సిన స్టెప్స్ అన్నీ కూడా తీసుకుంటున్నారు. మరి యోగాకు సంబంధించి 11వ యోగా ప్రపంచ దినోత్సవం మనం ఎందుకు జరుపుకుంటున్నాం, యోగా ఎందుకు ప్రాతినిధ్యం ఇస్తున్నాం? మన పూర్వం నుంచి కూడా భారతదేశంలో తయారైన ఈ యోగా అభ్యాసం అనేది బాడీలో ఉండే external parts fitness, internal parts fitness కూడా ఉపయోగపడుతుంది. అంటే mobility of every part of body and external parts and internal parts. ఇప్పుడు లాస్ట్లో ఒకటి శవాసనంలో మన మాస్టర్ గారు ఒకటి చెప్పారు, ప్రతి వెంట్రుక తల వెంట్రుక నుంచి కాలి వేళ్ళ వరకు కూడా రిలాక్స్ చేస్తూ వారు మనకు సాధన చేయించారు. అంటే అంతకుముందు తల వెంట్రుకల నుంచి కాలి వేళ్ళ వరకు మూమెంట్స్ అన్ని కూడా మొబిలిటీ చేయడం జరిగింది కాబట్టి వాటన్నింటినీ ఫ్రీ చేయడం ద్వారా క్లియర్ చేయడం అనేది చేశారు వారు. సో వీటి ద్వారా బాడీ అంతా కూడా ఫిట్నెస్తో తయారవుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, మనకు ఈ ప్రాణాయామం ద్వారా ఇప్పుడే బాబన్ సార్ గారు చెప్పారు, గాలిని తీసుకొని వదిలేయడం ద్వారా ఎంత ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుందో చెప్పారు.
అలాగే లంగ్స్లో ఆక్సిజన్ తీసుకోవడము, దాని ఎబిలిటీని లేదా కాంపిటెన్స్ని పెంచడం ద్వారా కూడా మనం ఆరోగ్యంగా ఉండటానికి, లాంగ్విటీ ఆఫ్ లైఫ్ కూడా ఉపయోగపడుతుంది అనేది డాక్టర్గా వారు ధృవీకరించిన విషయం. మరి ఇన్ని ఆరోగ్య బెనిఫిట్స్ ఉండడమే కాకుండా మానసిక స్థితి, మనం ఎప్పుడైతే యోగాభ్యాసం చేస్తామో యోగాభ్యాసంలో ఈ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అన్నీ కూడా పెరుగుతూ రావడం ద్వారా మన మానసిక స్థితి కూడా చాలా చక్కగా ఉంటుంది, స్టేబుల్గా ఉంటుంది. మనము ఎప్పుడు కూడా దేనికి కూడా పర్టర్బ్ కాకుండా ప్రతి సమస్యను కూడా స్టేబుల్గా ఫేస్ చేయడానికి తయారవుతాం. సో ఇన్ని బెనిఫిట్స్ ఇవే కాకుండా చాలా బెనిఫిట్స్ ఉండే ఈ యోగాను మనం ప్రపంచానికంతా పరిచయం చేస్తూ ప్రపంచంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడే విధంగా ఉంది. కాబట్టి దీన్ని మనం ప్రపంచ దినోత్సవంగా, ప్రపంచ యోగా దినోత్సవంగా 21వ తేదీ సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. దాంట్లో ఎంత ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి ఇంకా ప్రపంచంలో ఉండే జనం అంతా కూడా దీంట్లో యోగాభ్యాసం చేసేటట్లు చేయగలిగితే అది అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తూ ఈ అవకాశం కల్పించిన నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ వారికి thanks చెప్తూ విరమిస్తున్నాను.